నా పేరు ఫణీందర్ నాయుడు, మాది గంగపట్నం గ్రామం. మన చాగనం భాస్కర్ రావు లలితమ్మ గారి కుమారుడు చాగణం గౌరీశంకర్ గారు. అతను వాళ్ళ ఊర్లోనే కాకుండా అనేక దిక్కుల మన రాష్ట్రం మొత్తం ఎక్కడికి వచ్చినా అతను సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. ఎవరైనా సరే వాళ్ళ ఊర్లోనే చేస్తారు, కానీ ఇతను మన జిల్లాలో ప్రతి ఒక్కరు మా ఊర్లో గంగపట్నం గ్రామంలో కూడా బెంచీలు, దేవస్థానం దగ్గర ఏది కావాలన్నా సేవా కార్యక్రమాల్లో ముందు ఉంటున్నాడు ఆయన. ఆయన చేసిన సేవలు చాలా ఉన్నాయి. ఇంక చెప్పుకుంటా పోతే హాస్పిటల్ అయితే ఏమి, బెంచీలు అయితే ఏమి, కొన్ని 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 క్యాంపులు, మెడికల్ క్యాంపులు ఎక్కడ కావాలన్నా మెడికల్ క్యాంపులు మా ఊర్లో కూడా ఆయన మెడికల్ క్యాంప్ పెట్టాడు. అంతేకాకుండా దేవస్థానం దగ్గర కూడా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు కూడా సహాయం చేస్తానని చెప్పి చెప్పుకున్నారు. ఆయన ప్రతి దాంట్లో సేవా కార్యక్రమం అంటే ముందుంటారు.
మా బంధువులు అయిన శ్రీ చాగణం గౌరీశంకర్ గారికి ఇరవై ఐదో కళా సంఘ ఆధ్వర్యంలో సత్కారం జరగడం చాలా సంతోషంగా ఉంది. మాకు ఈ వయసులో పెద్దవాళ్ళు కానీ మా బంధుమిత్రులు కానీ అందరూ ఏమని తెలియజేస్తుంటారు అంటే, చూడండి గౌరీశంకర్ గారు చూసి నేర్చుకోండి, మీరు కూడా అలా ఎదగాలి అని మా బంధువులు అందరూ వాళ్ళ పిల్లలకు కానీ మా నాన్నమ్మ గారైనా మాకు కానీ అలా చిన్నప్పటి నుంచి చెప్పడం జరిగింది. ఒకప్పట్లో ఒక మహాత్మా గాంధీలు పొలిటికల్గా లీడర్స్ని వాళ్ళలాగా ఎదగాలి వీళ్ళలాగా ఎదగాలి అని వస్తుంటే మా బంధువులంతా ఇప్పుడు ఆదర్శంగా గౌరీశంకర్ గారు ఉన్నారు. వాళ్ళు చేసిన సేవా కార్యక్రమాలు అలాంటి ఇలాంటివి కాదు. ప్రతి విలేజ్, ప్రతి మండల్, ప్రతి ఊరిలో బెంచ్లు వేయడం కానీ, తెల్లకూరు దగ్గర ఆయన ట్రస్టులో డ్రైవింగ్ స్కూల్ కానీ, అన్నదానం కార్యక్రమాలు కానీ, చెట్లు పంపకాలు కానీ ఎన్నో కార్యక్రమాలు చేశారు. పిల్లలు పిల్లలకి స్కాలర్షిప్ కానీ ఎన్నో చేశారు. ఇవన్నీ చూసి మా నెక్స్ట్ జనరేషన్కి ఇన్స్పిరేషన్ ఎవరు అంటే గౌరీశంకర్ గారు అని చెప్పి అందరూ చెప్తున్నారు. మేము కూడా అదే ఆయన్ని ఇన్స్పిరేషన్ తీసుకొని ఆయన అడుగుజాడల్లో నడిచి ఆయనలాగా ఆయనలాగా కాకపోయినా ఆయనలాగా కొన్ని సేవా కార్యక్రమాలు చేయాలి అని అనుకుంటున్నాము. Thank you very.